హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే వేసవిలో మన మొక్కల్ని కాపాడుకోవడం ఎలా అనేసి నా పద్ధతి గురించి అండి. కాపాడుకోవడం ఎలా అంటే అది వాటరింగ్ విషయంలో నవ్వచ్చు, సాయిల్ని ఫర్టిలిటీగా మాయిశ్చర్గా ఉంచుకోవడానికి, తర్వాత మొక్కలకి ఎండ తగలకుండా, కొంచెం ఎండ తక్కువ ఎండ సమ్మర్లో కొంచెం మనమే 40-45 డిగ్రీస్ వచ్చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాం కదా, అలాంటిది మొక్కలు తట్టుకోవడం అంటే చాలా కష్టం అండి. అంటే మన మొక్కలు ఎక్కడ ఉంటున్నాయంటే మన టెర్రస్ మీద కదా. టెర్రస్ మీద అనేసరికి పైనుంచి ఎండ వేడి ఉంటుంది, కింద నుంచి స్లాబ్ వేడి ఆవిరి వస్తుంటుంది. అవి 10 గంటలప్పుడు ఏదైనా అవసరం అయ్యి వంట చేస్తున్నాడు, ఏదైనా అవసరమై పైకి వస్తే ఉంటుందండి హీట్. అప్పుడు అనిపిస్తుంది, అమ్మ ఈ వన దేవత అంతా ఎలాగా ఉంటుంది పాపం, ఈ హీట్ ఎలా తట్టుకుంటుంది, ఒక 10 నిమిషాలు మనమే ఉండలేకపోతున్నాము అని అనేసి అనిపిస్తుందండి. కాబట్టి మనం ఏదైనా చెయ్యాలి అని అనేసి అనుకున్న మార్గంలో చాలామంది షేడ్ నెట్ వేస్తారు కదా, షేడ్ నెట్ వేసుకోవచ్చు. అది అవకాశం ఉన్న వాళ్ళు షేడ్ నెట్ వేసుకోండి. షేడ్ నెట్కి బదులుగా చక్కగా పాచీరలు కూడా వేసుకుంటున్నారు చాలామంది. అదొక పద్ధతి. 2 పూట్ల వాటరింగ్ చేయడం ఒక పద్ధతి. అది కాకుండా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒక పద్ధతి ఉందండి, అది మల్చింగ్. మల్చింగ్ అంటే ఏంటనేసి అంటే సాయిల్ మీద డైరెక్ట్గా ఎండ పడితే ఆ సాయిల్ వేడెక్కిపోయి వేర్లు కూడా వేడి వేడి తగిలి మొక్క కూడా స్టెయిన్ అయిపోతుంది అనమాట. ఆ ఎండకి ఇదంతా కూడాను ఎండ వేడి మట్టి వేడెక్కిపోయి స్లాబ్ కాలి పైనుంచి వేడొచ్చి చాలా పాపం ఇబ్బందులు కదండి. అందుకు మట్టి వేడెక్కకూడదు అనేసి అంటే మట్టి మీద కొంచెం ఏదైనా మనం కప్పాలి. కప్పి ఉంచే మా పద్ధతినే మల్చింగ్ అంటారనమాట, ఇంకేం కాదండి. దాన్ని రకరకాలుగా చేసుకోవచ్చు. మీ ఇంట్లో కార్డ్బోర్డ్స్ ఉన్నాయనుకోండి, అంటే మనకు ఇప్పుడు అంతా ఆన్లైన్ మనం తెచ్చుకునేటప్పుడు కాటన్ బాక్స్లు వస్తాయి కదా, చక్కగా ముక్కలు చింపేసి ఎగ్ ట్రేలు ఉంటాయి, కార్డ్ అది పేపర్తో తయారు చేసింది, అది కూడా ముక్క ముక్కలు చింపేసి, తర్వాత పాత గోన్లు నారగోన్లు ఉంటాయి, అవి కూడా కట్ చేసి నీటిలో నానబెట్టి అక్కడ పడేయడం, అలా రకరకాలుగా చాలా రకాలుగా మన మల్చింగ్కి ఏది అనర్హం కాదండి. నేచర్ నుంచి ఏది వచ్చినా కూడా దాన్ని మల్చింగ్గా వాడుకోవచ్చు. నేనైతే మాత్రం మా గార్డెన్లో డైలీ ఎండలకి ఆకులు ఆకులు కొన్ని తుడుస్తుంటే ఎండిపోయి పడిపోతుంటాయి కదండి, అవును తుడుస్తూ రోజు నాకు ఇన్ని ఆకులు వస్తాయి. అవును రోజు 2-3 కుండీలకు అలా వేస్తూ వేస్తూ నేను మల్చింగ్కి చేసుకున్నాను. అసలు మల్చింగ్ ఏ విధంగా చేసుకున్నాను, అన్ని మొక్కలకు అవసరమా? కాదని, అన్ని మొక్కలకు కాదు, అయితే వేటికి అవసరమో అనేది కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నేను రోజు <laughs> చెప్తున్న విషయమే, వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గార్డెనింగ్ ఫ్రెండ్స్ మనకి ఎవరికైనా ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఇది ఇందులో కంటెంట్ ఉంది ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోయి మల్చింగ్ చేయడం ఏ విధంగా నేను చేసుకున్నాను, నా గార్డెన్ నేను ఏ విధంగా ఉంచుకుంటున్నాను అనేది నేను చూపించబోతున్నాను. చాలామంది ఫ్రెండ్స్ అంటారు సమ్మర్లో కూడా మీది చాలా గ్రీనరీగా ఉందని అంటారు. చూడండి <laughs> ఒకసారి ఇలాగా చూడండి ఎలా ఉందో. సమ్మర్లో కూడా ఇంత గ్రీనరీగా ఉంచుకోగలుగుతున్నాం అనేసి అంటే ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న పద్ధతులు పాటించడం వల్లనే అనమాట అది. ఓకే, నీకు వీడియోలోకి వెళ్ళి మనం చూద్దాం రండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను మల్చింగ్ ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తాను. టబ్లో మా గార్డెన్లోని నాకు తుడిచిన ఆకులన్నీ కూడా వేసి ఈ విధంగా కప్పించడం వల్ల నాకు మంచిగా సాయిల్లో మాయిశ్చర్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఇలా పూర్తిగా సాయిల్ నిండా అల్లుకున్న మొక్కలు ఉన్నదంటే ఇప్పుడు దీనికి మల్చింగ్ చేయక్కర్లేదండి. ఎందుకంటే ఆ మాత్రం గాలి తగలాలి సాయిల్కి కూడాను, పూర్తిగా కాకుండా. ఇది దీనికి అక్కర్లేదు. ఇప్పుడు ఈ కుండీ ఉంది, దీనికి అంత కంపల్సరీగా అవసరం. ఎందుకంటే పైకి దిగిపోయింది మొక్క, కిందన సాయిల్కి మట్టి ఎండ తగిలేస్తే వేర్లు ఉడికిపోయి సాయిల్ వేడెక్కిపోయి సాయిల్లో ఉన్న మంచి క్రిములు, మంచి సూక్ష్మజీవులు కూడా చనిపోయి మన మొక్కకి బలం తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి కంపల్సరీగా చెయ్యాలి. ఇలాగే మన పచ్చి ఆకులు మనం కట్ చేసినవి అన్నీ కూడా ఇలా మొక్క మొదటన ఎక్కడ ఏ టబ్బుకి వెయ్యాలో చూసుకొని వేసుకోండి. పచ్చి ఆకులు వేసినా కూడా చక్కగా ఏం పర్వాలేదు. ఇంకో రకం మల్చింగ్ చూసారా, చక్కగా ఒక మంచి వంగ మొక్క ఫ్రెష్గా చక్కగా పెరుగుతుంది. ఇప్పుడు దీనికి చెట్టుకి ఎలాగూ ఎండ పడుతుంది, మనం ఏం చేయలేం. కానీ కింద సాయిల్కి మాత్రం ఎండ తగలకుండా నేను పొన్నగంటి పెట్టాను దీనికి. ఈ విధంగా ఆకుకూరలు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది చూస్తారు, ఇక్కడ మొత్తం బచ్చలు అన్నీ పుట్టేసినాయి. వాటికి మరి మల్చింగ్ చేయడానికి అవకాశం లేదు. సాయిల్ మాత్రం ఎండకి ఎక్స్పోజ్ అవ్వకూడదండి. ఇక్కడ చూస్తే ఇక్కడ బీర వంగ కలిపి దీంట్లో ఉన్నాయి. నేను అందుకనే ప్రూనింగ్ చేసిన ఆకులన్నీ వేసాను. ప్రూనింగ్ ఇంత బాగా పెరుగుతుంది చూడండి బీర, నవనవలాడుతూ. సాయిల్ నా విధంగా కప్పి ఉంచితే మాత్రం వాటికి సురక్షితంగా ఉంటుందండి ఆ మొక్క. ఇక్కడ చూస్తారు, ఈ విధంగా నేను ప్రతి కుండీలో కూడా నేను తుడిచిన చెత్త అంతా రోజు ఈ విధంగా కంపోస్ట్ కూడా అయిపోతున్నాయి చూడండి. ఇవి మనం కంపోస్ట్ ప్రాసెస్ కూడా దీనిలోనే అయిపోతుంది. మొక్కల కంపోస్ట్ త్వరలో అవబోతుంది. ప్రజెంట్ మనకి రేపు వర్షాకాలం వచ్చేసరికి కంపోస్ట్ అయిపోద్దండి. ఎండాకాలం ఉన్న మల్చింగ్ అవుతుంది. చూసారు ఎన్ని లాభాలు. కాబట్టి తుడిచిన ఆకులు చెత్తతోనే మనం మంచిగా చేసుకోవచ్చు. లేదా అంత చెత్త లేదు అనుకునే వాళ్ళు చెప్పాను కదా మీకు ముందు, కార్డ్బోర్డ్స్ అని, గుడ్డు అట్టలు అనేసి ఇవన్నీ కూడా అలా చేసుకోవచ్చు. గోను ముక్కలని అలాగే ఏమైనా చేసుకోవచ్చు. ఇదంతా కూడా మా డ్రాగన్ ఫ్రూట్ తోట. దీని మీద ఒక వీడియో చేస్తాను, ఇది ఏ విధంగా మనం కేరింగ్ తీసుకోవాలనేది. ఇక్కడ తీగజాతులన్నీ మళ్ళీ పెట్టుకున్నాం కదా, పైకి ఎదిగిపోయినాయి. కింద నేను ఏం చేస్తానంటే పొన్నగంటి పెట్టాను, హార్వెస్ట్ చేస్తాను అవి. ఇక్కడ చెట్టు బెండ పెట్టానండి, విపరీతంగా పెరిగింది పెద్ద పెద్ద ఆకులతో. కింద సాయిల్ నేను వేయలేదు చూసారా, ఎందుకు వేయలేదు, ఎండ పడదు కాబట్టి. పైన ఆకులు కప్పేసి కింద ఎండ పడదు. ఇంకా పైన ఎండ పడిపోయి కింద మన సాయిల్ కప్పేస్తే మళ్ళీ అది రకమైన తెగులు అనమాట. అందుకు మనం అలాంటి వీటికి అస్సలు మనం మల్చింగ్ చేయక్కర్లేదు. మల్చింగ్ అప్పుడు ఏది ఎక్కడ ఖాళీగా ఎండ తగులుతుందంటే ఆ ప్రదేశంలో మాత్రం మనం ఆకులతో కానీ దేనితో కప్పి ఉంచాలి సాయిల్ని. ఆ కప్పి ఉంచడం వల్ల పైనాపిల్ చూడండి, దీనికి మల్చింగ్ అక్కర్లేదు. ఇక్కడ జామ చెట్టు ఉంది, జాంకాయలు వస్తున్నాయి. కిందన బచ్చలు పుట్టేసి విధంగా కప్పేసింది. ఇప్పుడు మనం అస్సలు డిస్టర్బ్ చేయకూడదు సమ్మర్లోనే, అలా చక్కగా పెరగనిద్దాం. ఇక్కడ పొన్నగంటి వచ్చేసింది. ఇవన్నీ చక్కగా పెరగనిద్దాం. పెరగడం వలన ఏంటంటే ఎండాకాలంకి వాటికి చల్లగా సదుపాయంగా బాగుంటుంది. ఇప్పుడు కానీ మనం తీసేసి చెట్టుకి బలం తగ్గిపోద్ది కదా, ఈ మొక్కలన్నీ పీకేస్తారంటే బలం తగ్గడం సంగతి దేవుడి వరకు ఎండ పడిపోయి సాయిల్ ఉడికిపోయి వేర్లు ఉడికిపోయి మొక్క పాడైపోద్ది. కాబట్టి ఉంచండి. చూస్తే నేను కంపోస్ట్ అయిపోయింది. ఈ మడైతే ఏకంగా నేను ఫస్ట్ ఈ మడిలో వేసాను చెత్త అంతా తీసుకొచ్చేది ఆకులన్నీ నేను. ఇది చక్కగా కంపోస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. కంపోస్ట్ రెడీ అయిపోయి ఎంత మాయిశ్చర్ కంటిన్యూ అవుతుందో చూడండి. ఇలా చేసుకుంటే మనకి ఎందుకు మొక్కలు సమ్మర్లో కూడా గ్రీన్గా ఉండవో చెప్పండి. ఇక్కడ ఉంది వంగ మొక్క ఉంది, మడిలో విపరీతంగా పైకి పెరిగిపోయింది.
ఇదేం సిమెంట్ మడి, ఇది లోపల మల్చింగ్ చేయలేదు చూసారా. చేయకపోయినా కూడా ఎందుకు చేయలేదు, ఇది ఆకులతో ఈ విధంగా కప్పబడి ఉంది కాబట్టి దీనికి అక్కర్లేదు. ఇలాంటి గమనించుకుని మల్చింగ్ అన్నాం కదా అనేసి ఎండ పడినాటికి పడినాటికి అన్నిటికీ చేస్తామనుకోండి, ఇంకో రకం తెగులు వచ్చే ప్రమాదం ఉందన్నమాట. ఆ గాలి ఆడాలి సాయిల్కి అనమాట. అందుకే ఇక్కడ చూసారు, ఇక్కడ చెత్త దీనికి అవసరం ఇక్కడ పెట్టాను. మట్టి చూడండి ఎంత తేమగా ఎంత చక్కగా మాయిశ్చర్ కంటిన్యూ అవుతూ ఫర్టిలిటీ ఉందో మొక్కల సాయిల్లోని. ఇక్కడ ఇంకోటి నేను చేసాను, రంపం పొట్టు వేసానండి. ఇక్కడ నేను రంపం పొట్టు మీకు దొరికితే అది కూడా మల్చింగ్గా వాడుకోవచ్చు. రంపం పొట్టు, గోధుమ ఊక, కట్ చేసిన మొక్కలు. కట్ చేసిన మొక్కలు అంటే మనం తెగులు వచ్చినవి కట్ చేస్తుంటాం, చీడపీడలు ఉన్నవి, అవి అస్సలు వేయకూడదండి, అవి దూరంగా పారేయాలి, మల్చింగ్ వేయకూడదు. మంచి ఆకులు ఎండిపోయినాయి పండిపోయినాయి మాత్రమే వెయ్యాలి. ఈ విధంగా చూడండి గార్డెన్ అంతా ఈ విధంగా మనం మల్చింగ్ చేసుకోవడం వల్ల ఎందుకు ఎండిపోతుంది చెప్పండి ఫ్రెండ్స్. ఇంకో చిన్న విషయం, ఇక్కడ నాకు ఒక మొక్క కనిపించింది, ఇది గుంటగలగరాకు అనుకుంటున్నాను, అది కరెక్టా కదా మీరు ఎవరైనా కొంచెం ప్రూవ్ చేస్తే దీన్ని చక్కగా పెంచి నేను వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అవునో కాదో అని డౌట్గా ఉంది, మీకు ఎవరికైనా తెలిస్తే ఇది ఎస్ are no చెప్పండి. నేను ప్లీజ్ అండి, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అలాగే గార్డెన్ అంతా కూడా ఇక్కడ చూడ సగం మొక్క ఉంది, సగం మట్టి ఉంది. మళ్ళీ దాన్ని ఏం చేశాను, ఆకులతో ఈ విధంగా కప్పాను. ఇలాగ మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇలాగ ప్రతి టబ్బుని కూడా ఏదో ఒక విధంగా కప్పబడి ఉంచాలి. ఈ ఎండాకాలం మాత్రమే, వర్షాకాలం వచ్చేసరికి మళ్ళీ అవన్నీ తీసేయాలని, లేకపోతే మళ్ళీ కొత్త పురుగులు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలం వచ్చేదాకా చక్కగా ఈ విధంగా చేస్తే ఈలోగా కంపోస్ట్ అయిపోతాయి. రోజు వాటరింగ్ చేసి తడుపుతూ ఉంటాం కాబట్టి కంపోస్ట్ అయిపోతాయి. ఇక్కడ చూడండి ఎక్కువ మట్టి ప్లేస్ ఉంది, తీగజాత ఒక పక్కన ఉంది. ఇప్పుడు దీనికి వేసేసి ఇది ఆల్రెడీ కంపోస్ట్ కూడా అయిపోయింది చూసారా ఎలాగుందో. ఈ విధంగా మనం చేసుకుంటే మనకు రెండు విధాల లాభం, కంపోస్ట్ విధానం అయిపోతుంది, దానికి మల్చింగ్ అయిపోతుంది. ఇది మా మల్బరీ, మనం చూసారు వీడియోలో విపరీతంగా కాపు దిగిపోయింది. రోజుకు 2 గుప్పిళ్ళ కాయలు కోస్తూనే ఉన్నాము. ఇది అయినా సరే నోరు ఊరుకోదు, నోరు ఊరేస్తుంది. ఎక్కడో ఏదో ఉందేమో అని చూస్తే ఇక్కడ నల్లగా ఒకటి కనిపించింది, తీసి నోట్లో పడేద్దామండి. ఎందుకంటే ఇది చూస్తే ఇంక నోరు ఊరుకోదు, <laughs> నోరు ఊరేస్తూ ఉంటుంది అనమాట. అలాగే దీనికి మల్చింగ్ కూడా చూడండి నేను ఏం చేశాను, రంపం పొట్టే వేసాను. ఇక్కడ ఒకటి దొరికిందండి రాలిపోయి, చుట్టూరు చింతపిక్క చింతాకులు పెట్టుకున్నాను, హార్వెస్ట్ చేశాను, రంపం పొట్టు వేసాను. దానివల్ల మట్టి చూడండి ఎంత ఆరోగ్యంగా ఎంత హెల్తీగా చక్కగా తడి తడిగా ఉందో. కొంచెం వాటరింగ్ లేట్ అయినా కూడా ఎండ కొంచెం డిగ్రీస్ పెరిగినా కూడా తట్టుకోవడానికి మనం ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల మొక్కలు అస్సలు స్ట్రెయిన్ అవ్వండి. సమ్మర్లో కూడా మనం మంచిగా కాపాడుకోవచ్చు. ఏముందండి, దీనికి ఖర్చు కూడా లేదు కదా. ఇప్పుడు నేను చెప్పే విధానాలన్నీ కూడా మీకు ఖర్చు లేనివే చెప్తున్నాను. మీరు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకొని మార్కెట్ నుంచి బస్తాలు మోసుకొచ్చి, లేదంటే నేను ఆన్లైన్లో తెప్పించి బోలెడు డబ్బు ఖర్చు పెట్టి ఇంట్లో వాళ్ళకి పంపించి చేసేది కాదు కదా. ఓకే అండి, మీకు మల్చింగ్ విధానం మీకు అంత అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. మెడిసిన్ హార్వెస్ట్ అనుకున్నాం కదా, ఏంటి మెడిసిన్ హార్వెస్ట్ ఏంటా?
అదేనండి మన గార్డెన్లో ఉన్న మెడిసిన్ ప్లాంట్స్ హార్వెస్ట్ అనమాట. అయితే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతుంది పిప్పర్మెంట్ తులసి అనమాట. పిప్పర్మెంట్ లాగా ఉండే మింట్ తులసి. మింట్ తులసి ఇలా వదిలేసి చూసిన ఎండిపోతుంది అనమాట. ఆకులు వేస్ట్ అయిపోతున్నాయి. నాకు మెడిసిన్ ప్లాంట్స్ ఒక్క ఆకు కూడా బయటికి పోనివ్వనండి. నేను హార్వెస్ట్ చేసుకొని చక్కగా దాన్ని పౌడర్ చేసుకుంటాను నేను. అందుకు ఈ మొక్క నేను కట్ చేస్తున్నాను. ఇలా వదిలేస్తే మొక్క పాడైపోయి ఆకులు పండిపోయి రాలిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేయడం వల్ల చక్కగా నేను దీన్ని ఆకుల్ని మెడిసిన్గా తయారు చేసుకుంటాను. ఎలా తయారు చేసుకుంటామంటే ఆ ఆకులు నీళ్ళలో ఆరబెడతామండి. చక్కగా ఆరబెట్టి డ్రైగా అయిపోయిన తర్వాత ఒక్కసారి ఎండలో పెట్టి మిక్సీ పట్టేస్తే మంచి పౌడర్ తయారైపోతుంది. ఒక్క రకమే కాదు, నా దగ్గర ఇంకా మెడిసిన్ ప్లాంట్స్ అన్ని రకాలు కలిపి ఒకే పౌడర్ తయారు చేసి డబ్బాకి వేసి ఉంచుకుంటాను. ఇదిగోండి ఇంత ఆకులు వచ్చింది ఇది. ఇవన్నీ ఒక్క ఆకు నోట్లో వేస్తే చాలండి. చిన్నప్పుడు పిప్పర్మెంట్ కొనుక్కొని తినడం స్కూల్లో అది గుర్తొస్తుంది నాకైతే మాత్రం. భలే ఉంది కదా. మా గార్డెన్లో ఇలాగే రకరకాల తులసులు ఉన్నాయండి. అవన్నీ నేను చక్కగా హార్వెస్ట్ చేసి పౌడర్ చేసుకుంటాను. దాంతో పాటుగానే ఇంకా మిగతా కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదొక మెడిసినల్ ప్లాంటే కదండి మనకి. ఇది కరివేపాకు. పక్కన టమాటోస్ రెడీ అవుతున్నాయి. ఇంకొంచెం పండితే కోసేయడమే అవి. దీనికి మల్చింగ్ చేయలేదు చూడండి, దీనికి మల్చింగ్ చేయలేదు. చుట్టూరు బచ్చలు ఉంది, పైన ఈ చెట్టు తాలూకు నీడ పడుతుంది. దాన్ని మల్చింగ్ చేయాల్సిన అవసరం ఏముంది చెప్పండి. అయితే ఇప్పుడు కింద నుంచి ఎప్పటికప్పుడు ముదురాకులు తీయపోతే చెట్టుకి అవి ముదిరిపోయి ఉండిపోవడం, బలమంతా ముదురాకులు తీసుకుని లేదా పైకి పెరగదు. అందుకే నేను ఏం చేస్తున్నానంటే చుట్టూరు కింద ఉన్న ముదురాకులన్నీ తీసేస్తున్నాను, పైకి పెరుగుద్ది. అలాగే ఎక్కువ హైట్ వెళ్ళిపోయినా కూడా మళ్ళీ మొక్క మనకు ఆకు ఎక్కువ రాదు. మళ్ళీ ఆకు రావాలంటే సగాన్ని ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేస్తే కింద బ్రాంచెస్ వస్తాయి. అలాగే ఏ స్టేజ్లో ఏది చెయ్యాలో అది చేస్తూ ఉంటే మొక్కలు ఎందుకండి పెరగవు చక్కగా ఈజీగాను. అసలు ఇప్పుడు నేను చెప్తుంది ఏది చెప్తున్నాను కదా, ఖర్చుతో కూడుకున్నది అయితే ఏమీ కాదు. ఈజీగా సరదా సరదాగా మనం గమనించుకుంటూ ఏ మొక్కకి ఏ టైంలో ఏం చేయాలి అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే చాలండి. అసలు ఇంట్లో వాళ్ళ హెల్ప్ కూడా నాకు అక్కర్లేదు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ హెల్ప్ ఎప్పుడంటే మనకు కూడా టబ్బులు పంపినప్పుడు, సాయిల్ మిక్సింగ్ చేసినప్పుడు, అలాంటప్పుడే తప్ప మిగతా పనులన్నీ ఈజీ ఈజీగా మనమే చేసేసుకోవచ్చండి. అప్పుడు మాత్రమే కొంచెం ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. తప్పనిసరిగా చేయించుకోవాలి కూడా, లేదంటే మనకి నడునొప్పులో వచ్చంటే మనం పడుకున్న గార్డెన్ పాడైపోతుంది కదా. అందుకు అయితే ఇప్పుడు మరో హార్వెస్ట్ మునగాకు. మునగాకు కూడా మెడిసిన్ ప్లాంటే అంటాను నేను. ఎందుకంటే మనకు 360 రోగాలు నయం చేసే శక్తి దీనిలో ఉందట. దీన్ని పౌడరు చాలా ఖరీదు ఉందండి బయట అయితే. మునగాకులు డ్రై చేసేసి ఆ పౌడర్ని ప్యాకింగ్లు చేసి కంపెనీలు అయితే అమ్మ ఆ రేటుకి అమ్ముతున్నాయి. మన గార్డెనర్స్కి అలాంటివే ఉండవు కదా, చక్కగా మనమే అన్నీ తయారు చేసేసుకోవచ్చు. మన దగ్గర బోల్డ్ ప్రొడక్షన్ ఉంటుంది. అదే ఇది మన మునగాకు నేను మెడిసిన్గా నేను తీసుకుంటాను. తర్వాత కరివేపాకు ఇది కలిపి నేను ఇప్పుడు కారపొడిని చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు కరివేపాకు హార్వెస్ట్ చేశాను కదా, అది ఇది కలిపి ఇడ్లీ కారం తయారు చేసుకుంటాను. నా కారపొడాలన్నీ కూడా మన గార్డెన్లోవే చేసుకుంటాను. మొన్న కాకరకాయ పొడిని చేశాను, అది అన్నంలోకి బాగుంటుంది. ఇడ్లీ కొంచెం ఇబ్బందే కానీ చేదు కదా, అన్నంలోకి బాగుంటుంది. ఇది ఇడ్లీ కారం అనమాట. ఇడ్లీకి చేయబోతున్నాను. ఒక చేత్తో సెల్ పట్టుకొని ఒక చేత్తో హార్వెస్ట్ చేస్తున్నాను కదా, మీకు ఏమైనా కొంచెం ఇబ్బంది అయితే క్షమించండి. ఇప్పుడు నేను చేస్తున్నది మాత్రం మునగాకు కోస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదా నేను కారపొడిని చేసుకోవడానికని. ఇది కూడా మెడిసినల్ హార్వెస్టే ఇది కూడాను. కాబట్టి మీ గార్డెన్లో ఉన్న ఆకులు మాత్రం అస్సలు వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. మీకు చారులోకో, సాంబార్లోకో, కారపొడిలోకో, దేనిలో దానిలోకి కంపల్సరీగా వాడుకోండి. ఏమీ చేయను అనుకుంటే కనీసం డైరెక్ట్ పౌడర్ అయినా మనం వాడుకోవచ్చు. అలాగే తులసిలో రకాలు ఇక్కడ ఇంకా ఉన్నాయండి. నాకు గార్డెన్లో మొక్కల్లో తులసి పుట్టేస్తూ ఉంటుంది. పుట్టేస్తూ ఉంటే అది వదిలేసామనుకోండి పక్కన మొక్కల బలం తగ్గిపోద్ది. అందుకు నేను తీసేస్తే అలాగా ఇలాగా ప్లాస్టిక్ బ్యాగుల్లో పెట్టి నేను వేస్ట్ బ్యాగుల్లో పెంచుకుంటాను. ఎందుకు అంటే ఆకుల కోసం. తులసి ఎందుకండి కట్ చేస్తున్నారంటే అంటే మనం పూజించే తులసి కాదండి, పెంచుకుంటే మెడిసిన్ ప్లాంట్గా పెంచుకుంటున్నాము. పూజించే తులసిని కోయకూడదు, కోసే తులసిని పూజించకూడదు, అది నియమం. అయితే ఇప్పుడు దీన్ని ఆకుల కోసం నేను పెంచుకుంటున్నాను. తులసి ఆకులు మనకు చాలా మెడిసినల్ వాల్యూస్ కదా. ఇవి కూడా నేను పౌడర్ చేసుకుంటానండి. నీళ్ళలో ఆరబెట్టి చక్కగా మంచిగా పౌడర్ చేసుకుంటాను. ఈ తులసిలో వెరైటీస్ చక్కగా ఇప్పుడు మనకు నెక్స్ట్ తిప్పతీగ కూడా ఉంది మా గార్డెన్లో. అవి ఇవన్నీ కలిపి కూడా నేను చక్కగా మంచి పౌడర్ తయారు చేసుకుని ఎర్లీ మార్నింగ్ కొంచెం నేను వేడి నీళ్ళతో వేసుకుంటాను. గోరువెచ్చటి నీళ్ళతో కొంచెం ఒక పావు స్పూన్ వేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ రకం తులసి ఉంది. అలాగే ఇవన్నీ కూడా ఈరోజు మెడిసినల్ హార్వెస్ట్ అనమాట. అయితే తిప్పతీగ అన్నాను కదా, ఆ మొక్క ఎక్కడ ఉంది అంటారా? ఇదిగోండి ఇక్కడ ఉందండి తిప్పతీగ. చక్కగాను ఇలా పెరిగింది. చక్కగా చాలా 4 ఏళ్ళ నుంచి ఉందండి మాకు ఈ మొక్క. దీని ఆకులన్నీ ఇలా హార్ట్ షేప్లో ఈ విధంగా ఉంటాయి. దీన్ని పోలిన మొక్కలు చాలా ఉంటాయండి, చూసుకోండి జాగ్రత్తగా, పోల్చి మరీ వేసుకోండి. దీనికి ఇలా పళ్ళు కూడా వస్తే, ముదిరితే ఎర్రటి పళ్ళు కూడా వస్తాయి చక్కగాను. దాన్ని కూడా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకొని ఈ ఆకులు కూడా మనం చక్కగాను హ్యాపీ హ్యాపీగా పౌడర్ చేసుకొని మంచి మెడిసిన్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఇదంతా తిప్పతీగ చిక్కుడు కలిసిపోయాయి అనమాట. కానీ చక్కగా ఈజీగానే మనకు తెలిసిపోతుంది. హార్ట్ షేప్లో ఈ విధంగా ఉండేదేమో తిప్పతీగ, చిక్కుడు ఆకులు వేరేగా ఉంటాయి కదా. ఇదిగోండి ఈ మాత్రం మొక్క వేసినా కూడా చక్కగా ఇప్పుడు బతికేస్తుందండి, బతికేస్తుంది. మంచిగా ఆకులు వస్తాయి. ఆకులు మనం డైరెక్ట్ కొంతమంది నవ్వులు తింటారు, కొంతమంది ఏమో కషాయం చేసుకుంటారు. నేనైతే ఇంకా అవన్నీ చేయలేక పౌడర్ చేసి డబ్బాలో పెట్టేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ కొంచెం నోట్లో వేసుకుని కొన్ని నులివెచ్చటి నీళ్ళు తాగేస్తానండి. ఇదిగోండి పళ్ళు కూడా పళ్ళు అయితే మాత్రం బాగుంటాయి, చేదు ఉండవు. అంటే ఉంటుంది కానీ లైట్గా ఉంటుంది, చేదు పెద్దగా ఉండదు అదనమాట. ఇప్పుడు ఈ ఆకులన్నీ మనం హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి ఇక పక్కన ఒక వంగ మొక్క కూడా పెట్టాను ఈ తిప్పతీగలోనే. ఇదంతా కూడా ఇప్పుడు మీకు కోసేద్దాం. కోసేస్తే అన్ని రకాల ఆకులు కూడా మీకు చూపిస్తాను. కాబట్టి తిప్పతీగ మాత్రం ఎక్కడ దొరికినా మీరు తీసుకొచ్చి వేసుకోవడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది. దీని కషాయం అదంతా కూడాను. ఇక్కడ చిక్కుడు తిప్పతీగ కలిపి అల్లేసింది కదా, ఏం పర్వాలేదండి. ఇది హార్ట్ షేప్లో ఉంటుంది ఈ ఆకులు. అదే చిక్కుడు ఆకు వేరేగా ఉంటుంది, 3 ఆకులు కలిపి ఉంటుంది చిక్కుడు. ఈ విధంగా నేను ఈ ఆకులన్నీ కూడా ఈరోజు హార్వెస్ట్ చేయబోతున్నాను, చేస్తున్నాను. అయితే ఈరోజు హార్వెస్ట్ అంతా కూడా ఆకులే అనమాట, మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఆకులే. అర్జెంటుగా నాకు ఇంట్లో కారపొడి కావాలని అవి ప్లాన్ చేసుకున్నాను. ఇలాగే నాకు ఉదయానికి పౌడర్ కూడా అయిపోయింది, నాకు మెడిసిన్ పౌడర్ కూడా అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటాను. ఇందులో నేను ఇంకా మెంతులు వేయించి మెంతుల పౌడరు, మన ఆర్గానిక్ పసుపు, మనకు పెరట్లో పండించుకున్న పసుపు, ఇంకా దీనిలో వేపాకులు కూడా కలిపి నేను పౌడర్ తయారు చేసుకుంటాను. ఇందులో ఇంకా మారేడాకులు కూడా వేసుకోవచ్చండి. మారేడాకులు వేసుకోవచ్చు, మునగాకులు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ మాత్రం ఆకులు వచ్చాయి చాలు. ఇంకా ఉన్నాయి పైన, కానీ కొయ్యలేకపోతున్నాను అనమాట. ఎండగా ఉంటుంది కదా, కొయ్యలేకపోతున్నాను. ప్రస్తుతానికి ఈ ఆకులు సరిపోతాయి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ అయినాయి, ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇవి తిప్పతీగ ఆకులు. అలాగే తులసిలో వెరైటీస్ ఇవి. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు రకాలు కూడా ఉన్నాయండి. మింటు తులసి కూడా కోసాను. ఆ మూడు కలిపి ఒక పౌడర్ చేస్తాను. అలాగే ఇక్కడ మునగ కారపొడి చేయడం కోసం నేను తీసుకున్నాను అనమాట. మునగలో చింతాకు కూడా వేసి చేసుకోవచ్చండి. చింతాకు అయిపోయింది, చింతాకులు వేసి చేసుకోవచ్చు, కరివేపాకు వేసి చేసుకోవచ్చు. కాంబినేషన్ వేస్తే దాని ఘాటు కొంచెం తగ్గి ఫ్లేవర్ మారుద్ది అనమాట. ఆ మూడు మెడిసిన్ పౌడర్ తయారు చేసుకుంటాను నేను, ఈ మూడు రకాలు కూడాను. అందుకని మీకు మెడిసినల్ వాల్యూస్ ఉన్న హార్వెస్ట్ అని చెప్పాను అనమాట. అలాగే ఇంకా మిగతా ఇవన్నీ కూడాను మునగాకు, కరివేపాకు కారపొడి చేసుకుంటున్నాను. ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మనం చాలా విషయాలు మనం చర్చించుకున్నాము. మల్చింగ్ ఎలా చేసుకోవాలి, సమ్మర్లో మొక్కలు ఎలా కాపాడుకోవాలి, అసలు ఏ ఏ మొక్కలకు మల్చింగ్ చేయాలి, ఏ ఏ మొక్కలకు చేయకూడదు, చెయ్యక్కర్లేదు, అలాగే మన గార్డెన్లో ఉన్న మెడిసినల్ ప్లాంట్స్ ఏంటి ఏంటి వాటిని మనం ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు, ఇంట్లో మన బయట కొనకుండా కారపొడులు పచ్చళ్ళు బయట కొనకుండా మనం ఏ విధంగా మన గార్డెన్లో ఉన్న వాటిని వినియోగించుకోవచ్చు అని మొదలైన విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం కదా. అలాగే ఈ వీడియోలో మీకు ఎటువంటి డౌట్స్ ఏమున్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.
అలాగే మిద్దె తోట వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఏంటి అనేది కూడా తెలియచేయడమే నా ఉద్దేశం. మనకి, ఇంటికి, ఒంటికి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ మిద్దె తోట వల్ల మనకి లాభాలు చాలా ఉన్నాయి. సమ్మర్లో మేము ఇంట్లో హ్యాపీ హ్యాపీగా ఉన్నామంటే పైన మిద్దె తోట వల్ల ఇంట్లో చల్లగా ఉంటుంది. ఎవరింటికి వెళ్ళినప్పుడు సాయంత్రం ఎవరింటికి వెళ్ళామంటే ఎంత వేడిగా అనిపిస్తుందండి, మన ఇంటికి రాగానే చల్లగా అనిపిస్తుంది. ఎందుకంటే పైన ప్రకృతమ్మ మనకిచ్చిన, మనం ఏర్పాటు చేసుకున్న ప్రకృతమ్మే మనకిచ్చిన చల్లదనం అనమాట అది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.